అందరికీ వందనాలు. మనం ఇప్పుడు మచిలీపట్నంలో ఎంతో ప్రసిద్ధ అయిన తరంగిణి మాత పుణ్యక్షేత్రం వెళ్ళే క్రమంలో మనం ఇక్కడ ఉన్నాం. మనం మచిలీపట్నానికి ఇంకా 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. మరి ఈ చర్చిలు చూపించే క్రమంలో మరి ఎంత దూరమైనా మేము ప్రయాణిస్తున్నాం. ఆ ప్రయాణంలో దేవుడు మాకు తోడుండాలి, మీరు కూడా ప్రేయర్ చేయాలి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని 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 చర్చిలు చూపిస్తామని, మరి మా ఛానల్ ద్వారా మీకు మరిన్ని చర్చిలు చూపిస్తామని నేను నా స్నేహితుడు చాలా ఆతృతతో, ఆశతో, ఆనందంతో మేము ప్రయాణం చేస్తున్నాం. మీ దీవెనలు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ వందనాలు.
నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
మనం మచిలీపట్నం చేరుకున్నాం. మరి మచిలీపట్నం చేరుకున్న క్రమం మనం అక్కడి నుంచి ఓ 10 కిలోమీటర్ బీచ్ సరౌండింగ్ లో తరంగిణి మాత పుణ్యక్షేత్రం ఉంది. మనం అక్కడికి వెళ్తున్నాం. మరి మనం చూసుకుంటే రైల్వే స్టేషన్ ఇక్కడ చిలకలపూడి రైల్వే స్టేషన్ ఉంది. ఆ రైల్వే స్టేషన్ దగ్గర మనకి ఈ బీచ్ రోడ్డు ఉంటుంది. మరి అది కూడా అవైలబులే మరి పైనకి వచ్చే వాళ్ళకి. మరి మనం పైన సాగిద్దాం. మరి ఇక్కడి నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళాలి మనం. మనకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన ఈ వాహనం మీద మనం ఆ పైన సాగిస్తాం. మనం ఎప్పుడా అని ఎదురు చూసే మరి తరంగిణి మాత పుణ్యక్షేత్రానికి వచ్చేసాం. మనం చూసుకుంటే ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి మంగినపూడి బీచ్కి. ఇంకా ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు అని చూపిస్తుంది. మరి వెళ్తున్నాం మనం, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసుకుంటూ వెళ్తున్నాం. మరి మనం మరి రైట్ సైడ్ ఇట్లా టర్న్ తీసుకోవాలి బీచ్ దగ్గరికి వెళ్ళే దారిలో. మరి తరంగిణి మాత పుణ్యక్షేత్రం ఉంది. మరి వెళుతున్నాం మనం. పదండి ముందుకు. చూసుకుంటే మనకి రోడ్డుకి ఇరువైపులా చక్కని పచ్చని వాతావరణంలో చక్క చెట్లు ఇవన్నీ ఉన్నాయి. తరంగిణి మాత వెళ్ళే పుణ్యక్షేత్రం అది చూడండి, మనకి అక్కడ లైట్ హౌస్ కనిపిస్తుంది చూడండి. లైట్ హౌస్ అదిగోండి, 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 అది మనకి చక్కటి లైట్ హౌస్. బందర్ బీచ్ దగ్గర లైట్ హౌస్ మనకు కనిపిస్తుంది. మనం చూసుకుంటే రోడ్డుకి ఇరువైపులా ఇది బీచ్కి దారి. ఇది స్ట్రైట్ గా మనం బీచ్కి వెళ్ళిపోతాం అనమాట. బీచ్కి దారి చూడొచ్చు. మంచి రోడ్డు, మంచిగా వాతావరణం ఇక్కడ ఉంది. వచ్చేసాం మనం తరంగిణి మాత వరతరంగ మాత పుణ్యక్షేత్రం మంగినపూడి బీచ్ అనమాట. మనం ఇప్పుడు దాకా తరంగిణి మాత, తరంగిణి మాత అనేది మనకి నోటెడ్గా అన్న పదం అది. వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం మనం చేరుకున్నాం. స్టార్టింగ్ మనకి ఇక్కడ అదిగోండి మరీ తల్లి దర్శనం. అక్కడ యేసు ప్రభు మంచి స్వాగతంగా మనకి ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ లో చక్కని అందంతో మనకి ఇక్కడ ఉంది. మరి జూన్ 7, 8, 9 తారీఖుల్లో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. మరి దానికి నిమిత్తం బ్యానర్లు పెట్టారు. మరి ఇక్కడికి చూసుకుంటే చాలా అందంగా ఉంది. మరి చూసుకున్నాం, అది తరంగిణి మాత, వరతరంగిణి మాతకి వెళ్ళే పుణ్యక్షేత్రం దారి ఇది. మనం చూసుకున్న క్రమంలో మరి నడుచుకుంటూ వెళ్తున్నాం మనం. అక్కడికి ఎదుర అక్కడ ఉంది కదా, అక్కడ మరి తల్లి ఇదైన ప్రదేశం. మరి అక్కడ పుణ్యక్షేత్రంగా వేచి ఉన్న ప్రదేశం. మరి ఆ క్రమంలో మనకి ఇక్కడ స్నేహాలయం అనే అనాథ వృద్ధుల ఆశ్రయం ఇక్కడ కనిపించింది. మరి మీరు కనుక ఇక్కడికి వచ్చి తల్లిని దీవెనల కోసం ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఆశ్రయం కాడ, ఈ స్నేహాలయ అనాథ వృద్ధుల ఆశ్రమం కాడ మరి వృద్ధులు ఉన్నారు. మరి వారికి మీ తోచిన సహాయం చేయండి. మేము కూడా ఇక్కడికి వెళ్ళి ఒకసారి విజిట్ చేస్తాము. మీకు తోచిన సహాయం చేయండి. మరి చూసుకుంటే స్నేహాలయం అక్కడ ఈ దారి చూసుకుంటే మరి చూసుకుంటే మనకి ఇక్కడ లైట్ హౌస్ కూడా ఇక్కడే ఈ వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం దారిలోనే లైట్ హౌస్ కూడా ఉంది మనకి. చక్కని వాతావరణంలో మనం చూసుకుంటే ఇక్కడే చుట్టూ ప్రహరీ గోడతో లైట్ హౌస్ ఏర్పరిచి ఉంది. చక్కమైన అందమైన ప్రదేశం. బాగా చూడడానికి ఈ అందమైన ప్రదేశాన్ని చూడడానికి అదిగోండి లైట్ హౌస్. అక్కడ లైట్ హౌస్ అంటే మనకి లైట్ హౌస్ మీకు అందరూ తెలుసు కదా, సముద్రం వేటకెళ్ళే వాళ్ళ గురించి లైట్ హౌస్ అనేది ఏర్పరిచి ఉంటుంది. లైట్ హౌస్ అక్కడ చుట్టూ చక్కని వాతావరణంలో ఉంది. మరి చూసుకుంటే మనం వెళ్తున్నాం వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం దగ్గరికి. పదండి. లైట్ హౌస్ అదిగో light house main gate అన్నమాట ఇది. లోపల పార్కింగ్ కూడా ఉంది, పార్క్ టైప్ లో ఉంది చక్కని వాతావరణంలో. మరి అటు చూసుకుంటే తరంగిణి మాత పుణ్యక్షేత్రం అదే. మరి అక్కడ చూసుకుంటే అదిగోండి, ఇక్కడ చూస్తే లైట్ హౌస్ అదిగోండి. మనం దగ్గర నుంచి చూస్తున్నాం చూడండి, దగ్గర నుంచి లైట్ హౌస్ చాలా అందంగా, చాలా అందంగా ఉంది. లోపల చూస్తే లోపల కాడ పార్కింగ్ ప్లేస్ చాలా చాలా చక్కగా ఉంది. పార్క్ టైప్ లో పార్కు అంతా పచ్చని వాతావరణంలో. ఇటు చూసుకుంటే అంతా పచ్చని వాతావరణం. అటువైపు మన బీచ్ చాలా దగ్గరలో ఉన్నాం. అటువైపు బీచ్ దగ్గరలో ఉన్నాం. బీచ్కి ఒక 100 మీటర్ల దూరంలో, 100-200 మీటర్ల దూరంలో మనకి వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం అయితే వేచేసి ఉంది. చూసుకోండి. ఇంతటి ఆనందం మనకి దేవుడు, ఇలాంటి అవకాశం మనకి దేవుడు ఇచ్చినందుకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. మరి చూసుకుంటే మనం ఎంట్రన్స్ అవుతున్నాం తరంగిణి మాత. అదిగో చూడండి, జీసస్ ప్రేయర్ చేస్తున్న స్టాట్యూ చక్కగా చక్కగా జీసస్ ప్రేయర్ చేసుకున్న స్టాట్యూ అది. మరి ఇక్కడ చూసుకుంటే మరి మత గురువు అయిన మన బిషప్ గారు ఆయనకి బ్యానర్ మన జూన్లో జరిగిన వరతరంగిణి మాత పుణ్యక్షేత్ర మహోత్సవాలు వాటి నిమిత్తం బ్యానర్ ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాం చూడండి. స్టార్టింగ్లో చూసుకుంటే ఇదిగో మనం ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం స్టార్టింగ్ అనమాట. ఇది చాలా ప్రసిద్ధమైన ప్రదేశం. ఇది చాలా అద్భుతమైన ప్రదేశం. వరతరంగిణి మాత అద్భుతాలు చాలా ఉన్నాయి. మరి మనకి ఇక్కడ చూసుకుంటే మరి అట్లా నాగపట్నం అనేది మనం పేరుపాలెం అటు అక్కడ ఒక నా వేళంగిని మాత ఇక్కడ అట్లా ఎక్కడికక్కడ సముద్రం తీరాల్లో మరి ఆ సాగర మాత అక్కడ ఉండడం, అసలు అక్కడ మందిరం ఏర్పడడం, ఆ మందిరాన్ని మనం మన కోరికలు ఆ తల్లికి చెప్పడం, ఆ తల్లి ఆ కోరికలు తండ్రికి చెప్పి మనం నెరవేర్చడం, అలా అద్భుతమైన అద్భుతమైన దృశ్యాలు ఇక్కడ మనం చూస్తుంటాం. ఈ సాగర తీరాల్లో ఇలాంటి ఇలాంటి అద్భుతమైన మందిరాల దగ్గర అలాంటి అద్భుతాలు చూస్తుంటాం. మనం చూసుకుంటే మరి 14 స్థలాలు కథోలికులుగా అర్థం అవుద్ది. 14 స్థలాలు ఏర్పరిచారు ఇక్కడ. మరి జీసస్ని ఆయనకి శిక్ష వేయబడి వేసే అంత ప్రదేశం మనకి ఇక్కడ ఇచ్చారు. ఇలా చూసుకుంటే ఇక్కడ ఇసుక ఏర్పరిచారు. మరి సంస్థ వారు ఇక్కడ ఒక ఇదిగా ప్రహరీ అంటే గోడ కట్టి చక్కగా మరి అది మోకాళ్ళ మీద నడవడానికి తెలియదు కానీ మరి ఇక్కడైతే ఇసుకతో ఉంది. మరి ఆ ప్రదేశాన్ని సపరేట్గా కేటాయించారు చక్కగా అందంతో. మరి చూసుకుంటే మనం ఇక్కడ మరి బొమ్మలు పెట్టిన విధానం చాలా చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడికి వచ్చిన భక్తులు ఎందుకంటే ఆ మరీ తల్లి బిడ్డలు, ఆ తల్లి భక్తులు భోజనం చేయడానికి రౌండ్ డైనింగ్ టేబుల్ లాగా అక్కడ చక్కగా ఏర్పరిచారు. ఇక్కడికి వచ్చేసరికి అన్నప్రాసనలు, పుట్టినరోజు ఫంక్షన్లు చాలా చాలా జరుగుతాయి. ఇక్కడ మేము అడిగితే అక్కడ విశ్వాసులు చెప్పారు, ఇక్కడ బాగా జరుగుద్ది, తిరునాళ్ళు బాగా అంటే బాగా జరుగుద్ది. మరి అలాంటి క్రమంలో వేలాది వేలాదిగా జనం తరలి వస్తారు. ప్రతి ఆదివారం అయితే ఎట్టి పరిస్థితులు ప్రతి ఆదివారం చాలా చక్కని వాతావరణంతో ఉంటుంది. మేము వీడియో తీసుకుంటే క్రమంలో మరి మేము ఈరోజు ఆదివారం రాలేకపోయాం, వేరే రోజు. మరి చూసుకుంటే అది చూడండి, చక్కని అందమైన చర్చ్. అసలు మన ముఖ్య ఉద్దేశం అందమైన చర్చ్, చర్చిల ఉద్దేశం అలాంటి అందమైన చర్చ్. ఆ అందమైన చర్చిలో అక్కడ జరిగే అద్భుతాలు చూపించడమే మా ఉద్దేశం. ఈ క్రమంలో చూసుకుంటే మనం చూసుకుంటున్నారు కదా, చక్కని వాతావరణం, ఓపెన్గా చాలా చాలా గొప్ప ప్లేస్. ఎంత పవిత్రమైన ప్లేస్లో మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. మరి ఇలా చూసుకుంటే మరి ఇప్పుడు ఆల్రెడీ అక్కడికక్కడ ఏదో చిన్న ఫంక్షన్ లాగా జరుగుతున్నట్టుంది. ఎప్పుడు నిత్యం నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు. మరి ఇక్కడ చూసుకుంటే బీచ్కి వచ్చి మరి తల్లి దీవెనలు తీసుకుని చక్కగా ఆనందాలతో వెళతారు. మరి ఇక్కడ చూసుకుంటే మనం 14 స్థలాలు చూసుకుంటే అట్లా చక్కగా అందంతో ఒక సపరేట్ గా తీర్చిదిద్దారు. మరి అక్కడ క్రాసులు, అక్కడ సిలువులు, అక్కడ అటువైపు స్లీవ్స్, మరి డైనింగ్స్ ఇది ఇక్కడ చూసుకుంటే మనకు ఒక క్రాస్ ఏర్పాటు చేశారు సంస్థ వారు. మరి చూసుకుంటే ఇక్కడ చక్కగా ప్రేయర్ చేసుకోవడానికి మరి ఇక్కడ చూసుకుంటే మరి ఇక్కడ చక్కని వాతావరణంలో క్రాస్ అనేది చాలా విలువైనది క్రైస్తవులకి. మరి సిలువ అనేది మరి చాలా విలువైనది. మరి అక్కడ చూసుకుంటే ఆ సిలువని చక్కగా గ్రానైట్ రాయితో తీర్చిదిద్దారు. చాలా అంటే చాలా అందంగా ఉంది. మాకు ముట్టుకునే అదృష్టం కూడా మాకు ఉంది. మరి చూసుకుంటే చూడండి, చక్కగా ఎంత అద్భుతంగా క్రాస్ చేశారంటే చాలా అద్భుతంగా చేశారు. ఫారిన్ కంట్రీలో ఉన్న టైప్లో ఉంది మనకి ఇక్కడ. చూసుకుంటే దగ్గరగా మనం చూడొచ్చు. ఈ వరతరంగిణి మాత పుణ్యక్షేత్రంలో విన్నాం, ఇక్కడ చూస్తున్నాం కూడా ఎన్నో అద్భుతాలు ఎప్పుడూ జరుగుతాయంట. ఇక్కడ ఏదైనా కోరుకుంటే ఆ తల్లి ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుస్తుందని ఇక్కడ విశ్వాసులు చెబుతున్నారు. మరి మీరు కూడా వీక్షిస్తారని ఆశపడుతున్నాం. ఇక్కడ చూసుకుంటే మనం అదిగోండి చర్చి, ఇది మెయిన్ చర్చ్ అన్నమాట. మెయిన్ చర్చి. మరి చర్చ్ అయితే క్లోజింగ్ ఉంది. మనకి సైడ్ డోర్ ఉంది, మనం లోపలికి వెళ్ళి చూపిద్దాం. చర్చి చాలా అందమైన చర్చి, చూస్తున్నారు కదా. మరి అక్కడ చర్చి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి లోపల కూడా మనం చూద్దాం. మరి ఇప్పుడు మనం మరి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాం. ఆ వరతరంగిణి మాతని మనం దర్శనం తీసుకుందాం, ఆ తల్లిని వీక్షిద్దాం రండి. మరి చూసుకుంటే అది చక్కగా ఆ తల్లి అక్కడైతే మన కోసం కూడా ఎదురు చూస్తున్నట్టు ఉంది. అట్లాగే భక్తుల కోసం తన భక్తుల కష్టాలు చెప్పుకుంటారని ఎదురు చూస్తున్నట్టుంది. అక్కడ అంత అద్భుతంగా నిర్మించబడి ఉంది. చూసుకుందాం. ఇదే వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మరి మందిరంలో మనం వెళ్తున్నాం, ఆ తల్లి దగ్గరికి వెళ్తున్నాం. మరి రండి చూద్దాం. ఇదే వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం. ఆ తల్లి ఇక్కడ మరి చూసుకుంటే మరి పడవలో తల్లిని ఏర్పరిచారు. ఇక్కడ ఆ తల్లి దర్శనం ఇచ్చిన అద్భుతాలు కూడా ఉన్నాయని చెప్పి విశ్వాసులు తెలిపారు.
చూసుకుంటే చాలా చాలా అద్భుతంగా చక్కగా మరీ తల్లి స్వరూపాలు ఇక్కడ చక్కని చక్కని ఆనందంతో అలంకరణతో అలంకరించింది. మరి ఇలాంటి అవకాశం, ఇలాంటి అద్భుతమైన అవకాశం మాకు దేవుడు కలగజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి చూసుకుంటే ఎంతో అందంగా, ఎంతో అందంగా ఇక్కడ తీర్చిదిద్ది. మరి ఎవరైనా సరే విశ్వాసంతో ప్రేయర్ చేసుకున్న తల్లిని ఏదైనా సరే ఇస్తుందని నమ్మకం మరి అందరికీ ఉంది. చిత్రబంధం కూడా చూసుకుంటే మరి ఆ తల్లి ఎంతో ఎంతో అద్భుతాలు చేసి చాలా మంది తెలిపారు. ఎవరైతే ఏం కోరినా కోరికలు నెరవేరుస్తుందని ఇక్కడ విశ్వాసులు తెలియపరిచారు. చాలా చాలా అద్భుతాలు, మరిన్ని అద్భుతాలు, చాలా చాలా అద్భుతాలు ఆ తల్లి చేస్తుంది. ఈ వరతరంగిణి మాతను కోరుకుంటే ఏదైనా సాధ్యమే అని ఇక్కడ విశ్వాసులు తెలుపుతున్నారు. మరి ఇక్కడ చూసుకుంటే మరి మందిరం కూడా చక్కగా అలంకరించారు. మరి ఆ తల్లి మరి చూడండి, పడవ చక్కని చక్కని పడవతో అలంకారం చేసి పడవ మధ్యలో తల్లి ఉన్నట్టు మరి ఇక్కడ విజువల్స్ ఉంది మనకు. మరి తల్లి కూడా ఇక్కడ దర్శనం ఇచ్చిందని చెప్పి విశ్వాసం చెప్పారు. మరి చూసుకుంటే చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా గొప్ప ప్రదేశం. మరి ఇలాంటి అవకాశం తల్లి మాకు ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మరి ఇక్కడ చూసుకుంటే కార్మెల్ మాత, అక్కడ లోతు మాత, అక్కడ కార్మెల్ మాత, అట్లా స్వరూపాలు అక్కడ ఉన్నాయి. మరి ఆ చిన్నారి తల్లిని దర్శించుకుంటున్నాను చూడండి, ఎంత గొప్ప మనసు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మీ విశ్వాసాన్ని చాటుకుని ఆ తల్లిని ఏది అడిగినా ఇస్తుందని నమ్మకంతో వస్తే అడిగితే ఖచ్చితంగా అవుద్దని మేము మా ఛానల్ ద్వారా అక్కడ మీకు తెలియపరుస్తున్నాం. మరిన్ని వీడియోలు, మరిన్ని అద్భుతమైన వీడియోలు, మరిన్ని చర్చిలు, మరిన్ని గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు మీకు చూపిస్తామని అనుకుంటున్నాం. ఇంకా మనం చూడాల్సిన ప్రదేశం ఉంది, చూద్దాం. ఒక్క నిమిషం మనం ప్రేయర్ చేసుకుందాం. మనం చూసుకుంటే ప్రేయర్ చేసుకున్నాం. మనం చూసుకుంటే మరి తల్లి ఎంతటి వాతావరణం, ఈ వాతావరణం మరి నివసించే వీళ్ళకి ఎల్లవేళ వీళ్ళకి మంచి ఆరోగ్యం కలుగజేయాలి. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఆరోగ్యం, వాళ్ళ కోరికలు నెరవేరాలని మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. మరి మనం చూసుకుంటే పైన కూడా ఉంది ప్లేసు, పైన చూద్దాం రండి ఒకసారి. మనం చూసుకుంటే ఇట్లా మనకి ఈ ఆర్చ్ దగ్గరలో మనకి స్టెప్స్ ఉన్నాయి పైకి వెళ్ళడానికి. మరి చూసుకుంటే మన పైకి కూడా దారి ఉంది, చూద్దాం పైన ఏ అద్భుతం ఉందనేది.
చాలా చక్కని తల్లి స్వరూపం ఏర్పరిచారు. మరి ప్రభువుని ఒడిలో కూర్చోబెట్టుకున్నట్టు చక్కని అందమైన స్వరూపాన్ని ఏర్పరిచారు. అది చూసుకుంటే చూడొచ్చు మనకి కింద ఆ తల్లి దర్శించిన ప్రదేశం అయితే మరి ఇక్కడ సంస్థ వారు ఏర్పరిచిన మంచి అద్భుతమైన స్టాట్యూ చక్కగా ఉంది చూడండి. మనకి చూసుకుంటే అటు బీచ్ రోడ్, అది చక్కగా మనం వచ్చిన దారి, చక్కగా ముఖద్వారం తల్లి ఆహ్వానిస్తున్నట్టు ముఖద్వారం ఏర్పరిచారు ఇక్కడ ఎంట్రన్స్ లో. మరి ఇక్కడ చూసుకుంటే ఆ దేవుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకుని చక్కగా దిగాలంగా, మరి ఆయన సిలువ నుంచి దిగిన తర్వాత ఒడిలో కూర్చోబెట్టుకున్న చనిపోయిన ఆయనని ఒడిలో కూర్చోబెట్టుకుని దిగాలంగా ఉన్న స్వరూపం చక్కని అందంగా మనకు చూస్తుంటే బాధాకరమైన దృశ్యం ఇది. కానీ అందంగా తీర్చిదిద్దారు సంస్థ వారు. మరి చాలా వెనకమాల డిజైన్ కూడా చక్కగా ఏర్పరిచారు. మరి పైన ఇంకొకటి ఏదైనా ఏర్పరిచారేమో మనం చూద్దాం. చూసుకుంటే మనకి పైకి వచ్చేసరికి ఈ ప్రాంతం పైకి మరి ఇక్కడ ఒక స్వరూపం ఏర్పరిచారు. చక్కగా పడవలో మరీ తల్లిని ఏర్పరిచారు. మరి మనకి ఆ స్టార్టింగ్ నుంచి చక్కగా అందంతో కనిపించిన స్వరూపాలు ఇవి. మరీ తల్లి స్వరూపం, కింద అక్కడ దేవుని ఎత్తుకున్న స్వరూపం, కింద సాక్షాత్ తల్లి దర్శనమిచ్చిన ప్రదేశం. మరి చూసుకుంటే ఎంతో ఎంతో అద్భుతంగా అందంగా ఉంది, చూశారు కదా. మరి చక్కని అలంకరణతో మరి సంస్థ వారు ఇక్కడ ఏర్పరిచారు. చూసుకుంటే వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. మరి చక్కని పచ్చని వాతావరణం మధ్యలో చక్కని చర్చి, పక్కన మరీ తల్లి చక్కని లైట్ హౌస్, అటువైపు బీచ్. మనకి ఈ చెట్ల వల్ల బీచ్ కనిపించట్లా, ఆ బీచ్ ప్రదేశం కూడా మనం వీక్షిద్దాం. ఇక్కడ చూసుకుంటే అక్కడ కనిపిస్తుంది బీచ్, అదంతా సముద్రమే. మనకి ఇక్కడ కొన్ని వందల మీటర్ల గ్యాప్ లో మొత్తం సముద్రమే కనిపిస్తుంది చూడండి. ఆ చెట్ల మధ్య నుంచి సముద్రం వాటర్ అదంతా. ఎంత చల్లని వాతావరణంలో దేవుడు మాకు ఇలాంటి అవకాశం ఇచ్చాడు. మరి చూసుకుంటే ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మరి మనం పైకి ఒకసారి వెళ్ళి ఏమన్నా వీక్షించే అవకాశం ఉంటే చూసుకుందాం. మరి ఇక్కడ ఇంకొక స్టేర్లో మరి ఇంకొక ప్రదేశం మరి పైకి వచ్చేసరికి మరి నూతనంగా ఏర్పరుస్తున్నారు అనుకుంటా. ఇక్కడ వర్క్ జరిగిన ఇది ఆనవాలు ఎక్కడైతే ఉన్నాయి, వర్క్ జరుగుతున్న ఆనవాలు. మరి ఇక్కడ చూసుకుంటే ఆ దేవాది దేవుడు చక్కగా ఆయన హృదయంలో నుంచి వెలుగునిస్తున్న అద్భుతమైన, అసలు ఎంత రెండు కళ్ళు సరిపోనంత అద్భుతంగా ఉంది ఈ స్వరూపం చూడండి. చాలా చాలా చక్కటి స్వరూపం. మరి మాకైతే ఎంత వీక్షించడానికి అవకాశం ఇచ్చినందుకు, ముట్టుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు దేవుడి కృతజ్ఞతలు తెలియపరచుకుంటాం. అలాగే మీరు కూడా వచ్చి మీ మొర ఇక్కడ ఆలకించేటట్టు దేవుడికి తెలియపరచాలని, ఆయన ఆలకిస్తాడని విశ్వాసంతో వచ్చి ప్రేయర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. చూస్తే చాలా అందమైంది. ఇక్కడ మనకైతే వర్క్ జరుగుతుంది. మనం చూసుకుంటే ఇదంతా మొత్తం సంస్థ వారు మరి ఇంకా అభివృద్ధి అంటే డెవలప్మెంట్ పెరుగుతుంది, చూస్తున్నారు కదా. మరి అది అంతకుముందు స్లాబ్ ఉందో లేదో తెలియదు మనకి. ఇక్కడ చూసుకుంటే కనుక వర్క్ అయితే జరుగుతుంది, కొత్తగా ఏర్పరిచిన స్వరూపం లాగా ఉంది. మరి చాలా చక్కగా ఉంది. అదిగో మనం చూసుకుని వ్యూ చూడండి. మనం చూసుకుంటే అదిగోండి మనకి బీచ్ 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 చూడండి, మంగినపూడి బీచ్ అనమాట. ఇది బీచ్, సముద్రం, మొత్తం సముద్రం అదంతా మనకి ఇక్కడ నుంచి 200 మీటర్లు ఆ గ్యాప్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే మరి బీచ్ పక్కనే మనకి వరతరంగిణి మాత పుణ్యక్షేత్రం మరి వీక్షించవచ్చు. అసలు ఎంత అద్భుతం మనకి ఇలాంటి, అసలు మాకు నా స్నేహితుడికి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు దేవాతి దేవుడికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి మరిన్ని చర్చిలు మీకు చూపించాలి క్రమంలో మేము ప్రయాణంలో మాకు దేవుడు తోడని మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాం. మరి సరే, మనం ఇంకా కిందకి వెళ్ళి మరి అక్కడ సరౌండింగ్లో ఇంకేమైనా అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకి క్రాస్ ఏర్పరిచారు. ఇది మందిరం సైడ్ నుంచి మందిరం లోపలికి వెళ్ళే ప్రదేశం. మరి మందిరం అయితే క్లోజ్ చేసి ఉంది. సైడ్ మరి భక్తులు వచ్చిన భక్తులు ప్రేయర్ చేసుకోవడానికి ఆ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం నిమిత్తం మనం చర్చిని కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అది. మరి అద్భుతమైన చర్చిలు ఎన్నో చూపిస్తున్నాను మా ఛానల్ ద్వారా. ఆ క్రమంలో ఈ చర్చిని కూడా చూపిద్దాం అనుకుంటున్నాం. చూడండి, లోపల చూసుకుంటే చక్కని చక్కని అందమైన డిజైన్ చర్చ్, చాలా అద్భుతమైన చర్చి. మరి అక్కడ చూసుకుంటే బలిపీఠం కానీ, అక్కడ చూసుకుంటే దేవాది దేవుడి స్వరూపాలు కానీ, మరి చాలా డెకరేషన్ అయితే అందమైన డెకరేషన్, ఆర్ట్తో మంచి అద్భుతంగా ఉంది. మరి ఆ దివ్య సత్ప్రసాద మందిరం కానీ అన్నీ అక్కడ ఏర్పరిచారు. మరి మరి చర్చిలు చూసే క్రమంలో మనక్కడ మళ్ళీ మరి ఒక మంచి అద్భుతమైన చర్చితో మాకు అవకాశం ఇచ్చినందుకు దేవుడి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీరు మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి ఛానల్ మంచి మంచి చర్చిలు చూపించడం, అక్కడ జరిగే కార్యాలు చెప్పడమే మా ప్రత్యేకత. మేము అనుకున్న తరుణంలో ఇవన్నీ జరుగుతున్నాయి. మరి చూసుకుంటే చర్చి చాలా అందంగా ఉంది. మరి విశ్వాసులు వచ్చి ప్రేయర్ చేసుకోవడానికి మనకి ఇది ఇచ్చారు, ఈ అవకాశం ఇచ్చారు. ఆ క్రమంలో మన చర్చి చూపించడానికి కూడా అవకాశం ఉంది. మరి చూసుకుంటే ఇరువైపులా చక్కని అందంతో చాలా డెకరేషన్ చాలా అందంగా ఉంది. చర్చి కూడా మరి ఇది చాలా ప్రసిద్ధి కల్పించని విశ్వాసులు చెప్పారు. చర్చి కూడా చాలా అందంతో చూశారు కదా, చుట్టూతో ప్రహరీ గోడతో నిర్మించి చక్కగా మొక్కలతో ఏర్పరచున్నది. మరి చూసుకుంటే మనం ఇలాంటి చర్చిలు మరి మనం చూసుకుంటే మరి చాలా చాలా చూపించాలని, ఇంకా మరిన్ని చూపించాలని. మరి ఇది సముద్రం మనకి చూశారు కదా, ఆ సముద్రం పక్కనే చర్చిలు ఉండడం మనకు చాలా అద్భుతమైన విషయం. మరి ఈ వచ్చి ఇక్కడ నుంచి మనం మరి మరి సముద్రం అనేది కూడా మేము చూపించాలనుకుంటున్నాం మీకు. ఆ సముద్రం క్రమంలో ఎలా ఉంటుంది ఏంటనేది చూపించాలనుకుంటున్నాం. మా తరంగిణి మాత దర్శించి, వరతరంగిణి మాతను దర్శించుకుని మనం ఇక్కడ మనకి బీచ్ చూపిద్దామని ఈ క్రమంలో ఇటు వస్తున్నాం. చూస్తున్నారుగా మనకి మంగినపూడి బీచ్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. చూసుకుంటే చక్కని వాతావరణంలో మరి తీర్చిదిద్దారు. బీచ్ కి ఇది ఎంట్రన్స్, మరి ఇటు దారి అని ఇటు ఇచ్చారు మనకి. చూద్దాం, వెళ్దాం బీచ్ దగ్గరికి. బీచ్ సరౌండింగ్ లో మనకి నేషనల్ ఫ్లాగ్ ఏర్పరిచారు. చూడండి ఎంత అద్దంగా, ఎంత అంటే ఎంత అందంగా ఉందో. మనం నేషనల్ ఫ్లాగ్ దగ్గర కూడా వెళ్దాం. మరి బీచ్ సరౌండింగ్ లో ఇరువైపులా వెళ్ళే దారిలో ఇరువైపులా చక్కని వాతావరణం అయితే ఉంది. చూస్తున్నారు కదా, చక్కని వాతావరణంలో మరి ఆ తరంగిణి మాత చర్చికి అనుకూలంగా బీచ్, మరి నేషనల్ ఫ్లాగ్ చూడండి. చాలా దగ్గరికి వెళుతున్నాం మనం ఆ ఫ్లాగ్ దగ్గరికి. అక్కడ చూసుకుంటే మనకి అబ్బో కొబ్బరి చెట్లు కూడా ఏర్పరిచారు. చాలా అందం అయితే అందంగా ఉంది బీచ్. చక్కని వాతావరణంలో చాలా అందమైన బీచ్ చూస్తున్నారు కదా, చూడండి. చూసుకుంటే మనం ఇక్కడ మరి గతంలో ఫెస్టివల్స్ జరిగినాయి కదా, ఆ క్రమంలో ఇక్కడ కొంచెం అయితే మరి డిజైన్ చేసి ఉన్నాయి అక్కడ. మరి ఇక్కడ మన లాస్ట్ టైం ఫెస్టివల్ జరిగింది కదా, గవర్నమెంట్ వారు ఏర్పరిచింది. చక్కని చక్కని వాతావరణం మనం ఇక్కడ కూర్చోవడానికి కానీ ప్లేస్ కానీ మనం అదిగోండి బీచ్ మనకు కనిపిస్తుంది చూడండి. అక్కడ చూసుకుంటే మనకి పోర్టు, నూతనంగా ఏర్పడే పోర్ట్ ఉంది. నేషనల్ ఫ్లాగ్ ఎంత అందంగా ఉందో, రెపరెపలాడుతుంది మన ఇండియా జెండా. మరి చూసుకుంటే మనం బీచ్ లోపలికి వెళ్తున్నాం.
మంగినపూడి బీచ్ అయితే మనం వచ్చేసాం. మరి తరంగిణి మాత మందిర, వరతరంగిణి మాత మందిరానికి, పుణ్యక్షేత్రానికి ఒక 200 మీటర్స్. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ చక్కని చెట్లు కానీ ఇవి కానీ చాలా చాలా అద్భుతంగా ఏర్పరిచారు. ఇక్కడ మరి స్టాల్స్ అవన్నీ ఏర్పరిచే ఉన్నాయి. మరి మంగినపూడి బీచ్ అంటే మనకి చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ తెలిసిన ఇదే, చాలా ప్రసిద్ధి అయింది మచిలీపట్నం మంగినపూడి బీచ్ అన్నమాట. మచిలీపట్నం సంబంధించి మంగినపూడి బీచ్. మరి చూసుకుంటే మనం అటు చాలా చాలా అద్భుతం ఉంది. మనకి అక్కడ దూరంలో మనకి పోర్ట్ అయితే ఏర్పరుస్తున్నారని తెలిసిన విషయమే. మన ఆంధ్ర మచిలీపట్నంలో పోర్ట్ ఏర్పరుస్తున్నారు తెలిసిన విషయమే. ఆ వర్క్ జరుగుతుంది అక్కడ. అదిగోండి, అక్కడ చూసుకుంటే మనకి పోర్టు వర్క్ జరుగుతుంది అక్కడ. మనం చూసుకుంటే చక్కని అదిగో బోటు, సముద్రంలో నుంచి బోట్లు వస్తున్నాయి. మరి ఆ బోట్లు కూడా చూసి ఆనందపడే విషయం. అబ్బా, ఎంత అందంగా ఉందో, రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. మరి బీచ్ అంటే మరి ఎవరికైనా మనకి ఆనందకరమైన విషయమే. బీచ్ విషయం చూసుకుంటే చాలా అద్భుతము, ఆనందకరమైన విషయమే. బీచ్ విషయానికి వస్తే మరి చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు అందరూ ఆనందపడే విషయమే. ఈ ఆనందం, అందం అనేది, ఈ ఆనందానికి అందం తోడైతే ఎంతో ఆనందం ఉంటది. ఈ అందమైన బీచ్ని వీక్షించాలని మరి వీక్షిస్తూ చాలా మంది చుట్టుపక్కల వారు వీక్షించే ఉంటారని అనుకుంటున్నాం. మరి అన్ని ఏర్పరిచారు ఇక్కడ మనకి బీచ్ సరౌండింగ్ లో. ఐస్ క్రీమ్స్, స్టాల్స్, స్నాక్స్ అన్నీ ఉన్నాయి. నిత్యం ఎప్పుడు వేలాదిగా వచ్చే బీచ్, అందమైన బీచ్, బీచ్ల్లో ఒక అందమైన బీచ్ మన మచిలీపట్నం మంగినపూడి బీచ్ అనేది. మనం అక్కడ మందిరం చూసుకుని, మందిరం ఒక 200 మీటర్స్, 300 మీటర్స్ లోపే ఉంటుంది బీచ్ వచ్చి. మరి మ్యాక్సిమం చాలా మంది కూడా బీచ్కి వచ్చి స్నానం చేసి, సముద్రంలో స్నానం చేసి బీచ్కి వస్తా, బీచ్కి వచ్చి సముద్రంలో స్నానం చేసి ఆ తల్లి దగ్గరికి వస్తారని ఆయన విశ్వాసం చెబుతున్నారు. ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా చాలా అద్భుతమైన ప్లేసు, అందమైన ప్లేసు. మరి మనం బీచ్లో కూడా వెళ్తున్నాం దగ్గరగా. మరి మనకి దేవుడు ఇంత అవకాశం ఇచ్చినందుకు నాకు, నా స్నేహితుడికి, ఆయనకి మరి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం. మరి మీకు ఎన్నెన్నో అద్భుతాలు చూపించాలని మా ప్రయత్నం. మరి ఆ క్రమంలోనే ఈ బీచ్ కూడా మేము చూపిస్తున్నాం. ఎందుకంటే మరి ఆ మందిరం దగ్గరలోనే, ఆ పుణ్యక్షేత్రం దగ్గరలోనే ఈ బీచ్ ఉండడం చాలా ఆనందకరమైన విషయం. మరి ఆ బీచ్ చూసుకుంటే మరి చూడండి, చక్కని వాతావరణంలో ఉంది బీచ్. చూస్తున్నారు కదా, నిత్యం వేలాదిగా వస్తూనే ఉంటారు బీచ్కి. చాలా ఆనందంతో చక్కగా సరదా సందడిగా గడిచిపోయే ప్రదేశం ఇది. మరి అక్కడ బోట్లు వేసుకుని మరి వాళ్ళని మరి చేపలు పట్టుకుని వెళ్ళి వస్తున్నారు అన్నమాట బోట్లు. చక్కని ఆనందంతో, అందంతో. మరి జలార్లు ఏదో అంటారు కదా, జాలర్లు చక్కగా బోట్లతో చేపలు తీసుకుని వస్తున్నారు. చక్కగా అబ్బా ఉదయం వెళ్ళినట్టున్నారు, చక్కగా వస్తున్నారు అనమాట. ఒక బోటు తర్వాత ఒక బోటు వస్తుంది. చూడాల్సిన ప్రదేశం. మరి మాకు ఒక అవకాశం ఉన్నందుకు, ఇచ్చినందుకు ఆ దేవుడికి నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి చూసుకుంటే చాలా అంటే చాలా అందమైనది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మరి బీచ్లో మరి గుర్రాలు కానీ ఇవి కానీ చాలా ఆనందపడే విషయం. ఎంతో బాగుంది, ఎంత అంటే అంత బాగుంది అసలు నిజంగా. మరి అక్కడ మనం చూసుకుంటే ఏది చూసినా సరే అందంగాను, ఎటువైపు చూసుకున్న అందంగాను వీక్షించే ప్రదేశం. మరి సముద్రం, మరి అక్కడ చూస్తే వేళాంగణిలో, నాగపట్నంలో సముద్రం తల్లి, అక్కడ మన పేరుపాలెంలో సముద్రం తల్లి, ఇక్కడ మచిలీపట్నంలో సముద్రం తల్లి. మరి ఆ సాగరమాత అసలు ఎంత అద్భుతాలు అద్భుతాలు, ఆవిడ అద్భుతాలు. ఆ అద్భుతాల క్రమంలోనే మాకు ఇంతటి అవకాశం కలిగింది. మరి చూసుకుని చాలా చాలా అందంగా ఉంది. చాలా అంటే చాలా వ్యూ బాగుంది. మరి మీరు కూడా ఇలాంటి ప్రదేశాలకు వచ్చి వీక్షించాలని, చక్కగా ఇంత అందమైన ప్రదేశాలు తిలకించాలని కోరుకుంటున్నాము. మరిన్ని అద్భుతమైన ప్రదేశాలు, మరిన్ని పుణ్యక్షేత్రాలు, మరిన్ని అద్భుతమైన అందమైన చర్చిలు మీకు చూపించాలని మా ప్రయత్నం. ఆ ప్రయత్న క్రమంగా చూపిస్తూనే ఉంటాం, చూపిస్తాం కూడా. చూపించే క్రమంలో ఇంకా ఇలాంటి ఇలాంటి మంచి జరగాలి, ఇంత అందమైన ప్రయాణం కొనసాగాలని కోరుకుంటున్నాం. మరి నేను కోరుకునేది ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిత్రులతో ప్రతి ఒక్కరికి ఈ ఛానల్కు ఉన్న గొప్పతనాన్ని మీరే చెప్పాలని కోరుకుంటున్నాం. అందరికీ వందనాలు. Praise the Lord.